హైదరాబాద్‌తో సమానంగా వరంగల్ నగరాన్ని అభివృద్ధి చేయాలి, ఓరుగల్లును హెరిటేజ్ సిటీగా మార్చాలి, అందుకు అవసరమైన ప్రణాళికలు చేపట్టాలి అని అధికారులకు హుకుం జారీ చేశారు తెలంగాణ CM Revanth Reddy. పనిచేస్తేనే ప్రమోషన్లు, రాజకీయ జోక్యంతో బదిలీలు గట్రా చేస్తే ఊరుకునేది లేదు అని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. నెలన్నర గ్యాప్ ఇచ్చి మళ్లీ వరంగల్ వస్తా, ఇలాగే రివ్యూ చేస్తా, తేడా కనిపించకపోతే ఊరుకునేదే లే అని హెచ్చరించారు. ప్రారంభోత్సవాలు, సమీక్షలు, ప్రసంగాలు, బోనస్ గా కారాలు మిరియాలు కూడా. టోటల్ గా చల్లటి వాతావరణంలో వాడిగా వేడిగా సాగింది సీఎం వరంగల్ టూర్.
సీఎంగా రేవంత్ రెడ్డి తొలిసారి వరంగల్ టూర్. స్మార్ట్ సిటీగా మారుస్తానని భరోసా. అధికారుల అలసత్వంపై ఆగ్రహం. జిల్లా లీడర్లకు కేడర్కి డబుల్ జోష్. ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో బేగంపేటకు వచ్చిన CM Revanth Reddy అక్కడి నుంచి నేరుగా హెలికాప్టర్లో వరంగల్ చేరుకున్నారు. గతంలో పొలిటికల్ టూర్లు చాలానే వేసిన సీఎం హోదాలో అధికారిక పర్యటన ఇదే తొలిసారి. నాలుగు గంటల పాటు సుడిగాలి పర్యటన జరిపి నాన్ స్టాప్ కార్యక్రమాలతో సందడి చేశారు CM Revanth Reddy. మొదట సంగెం, గీసుకొండ మండలాల్లో నిర్మిస్తున్న కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ నిర్మాణ పనుల్ని ఆయన పరిశీలించారు. అక్కడే వన మహోత్సవంలో పాల్గొని మొక్కలు నాటారు. టెక్స్టైల్ పార్కు ప్రాంతాన్ని ప్రత్యేక జోన్గా అభివృద్ధి చేస్తామని, భూములిచ్చిన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్లు అందించేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు CM Revanth Reddy.
Real eligible వాళ్ళందరినీ లిస్ట్ అవుట్ చేసి సేమ్ ఏదైతే ఎగ్జిస్టింగ్ మీరు ఒక ప్రపోజల్ పెట్టారో దాన్ని ఎక్స్టెన్షన్ కింద డెవలప్ చేయండి. థర్డ్ థింగ్, వాళ్ళకి యాజ్టీజ్గా మనం ఇందిరమ్మ ఇండ్లు అలాట్ చేస్తే ఎట్లుంటుందో ఈ బెనిఫిషియర్స్కి. ఇప్పుడు you are allotting only plots, is it? No house. Yeah, that is what I would suggest, that why don't you proposal for propose for Indiramma houses for each one? That five lakhs plus something they'll add and they will construct their own house. So at a time they'll get a colony, almost thirteen hundred, fourteen hundred houses. General infrastructure అంతా మనం క్రియేట్ చేసిస్తే ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేస్తే.
అక్కడి నుంచి వరంగల్లోని మల్టీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ప్రాంగణానికి చేరుకున్నారు. ఆసుపత్రి నిర్మాణ పనుల్లో పురోగతి గురించి అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి నిర్మాణ విషయంలో అంచనా వ్యయాన్ని ఇష్టారీతిన పెంచారంటూ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు సీఎం. పదకొండు వందల కోట్లున్న అంచనా వ్యయాన్ని పదిహేడు వందల ఇరవై ఆరు కోట్లకు ఎలా పెంచారు, ఎవరు చెబితే పెంచారని నిలదీశారు. మల్టీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణ వ్యయంపై పూర్తిస్థాయి ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహించాలని ఆదేశించారు. నిర్దేశిత గడువులోగా యుద్ధ ప్రాతిపదికన హాస్పిటల్ నిర్మాణం పూర్తి చేయాల్సిందే అని నిర్మాణ సంస్థకు తేల్చి చెప్పారు CM Revanth Reddy. అక్కడి నుంచి హనుమకొండ కలెక్టరేట్ కు చేరుకుని శ్రీశక్తి క్యాంటీన్ను ప్రారంభించారు. మధ్యాహ్న భోజనం తర్వాత వరంగల్ అభివృద్ధిపై ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. టెక్స్టైల్ పార్క్ నిర్మాణ పనుల్లో పురోగతి, స్మార్ట్ సిటీ అభివృద్ధి, under ground drainage, Mamnoor airport నిర్మాణం, outer ring road, multi super speciality ఆసుపత్రి నిర్మాణం, ఎంజీఎం ప్రక్షాళన, ఇలా జిల్లాకు సంబంధించిన అన్ని కీలక అంశాలపై ఆరా తీశారు CM Revanth Reddy. అయితే సీఎం సమీక్షలో మంత్రులు, చీఫ్ సెక్రటరీ, జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
వరంగల్ స్మార్ట్ సిటీ మిషన్లో భాగంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ నిర్మాణానికి ప్రణాళికలు సిద్ధం చేయాలని సూచించారు. నాలాలు ఆక్రమణలకు గురికాకుండా చర్యలు చేపట్టాలని, ప్రతి ఇరవై రోజులకోసారి ఇన్ఛార్జ్ మంత్రి సమీక్ష నిర్వహించాలని ఆదేశించారు CM Revanth Reddy. ఇరవై నాలుగు అంతస్తుల ఆసుపత్రిని ఏ విధంగా ఉపయోగంలోకి తీసుకురావాలి అనే అంశంపై సమీక్ష జరిపారు.
హనుమకొండ వరంగల్ జిల్లా చరిత్రలో జూన్ ఇరవై తొమ్మిది అనేది మర్చిపోలేని రోజు. ఇవాళ ముఖ్యమంత్రి గారు ప్రకటించిన వాటికి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. ప్రత్యేకంగా రివ్యూ మీటింగ్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, ఇన్నర్ అండ్ అవుటర్ రింగ్ రోడ్ల గురించి కానివ్వండి, మాస్టర్ ప్లాన్ గురించి కానివ్వండి, కాళోజీ నారాయణరావు దాని గురించి కానివ్వండి, ఏదో మాటలు చెప్పి నీటి బుడగలు తీర వదిలేయలేదు. హాస్పిటల్ కానివ్వండి, స్మార్ట్ స్మార్ట్ సిటీ ఫండ్స్ గురించి కానివ్వండి, వీటన్నిటి గురించి కూడా మ్యాచింగ్ గ్రాంట్ కూడా క్లియర్ చేయడం జరిగింది. అలా సీఎం గారు smart city funds matching grant మనం ఇవ్వవలసిన వాటిని కూడా సెంట్రల్ నుంచి వచ్చిన వాటికి స్టేట్ గవర్నమెంట్ కూడా ఇచ్చి ఇలా క్లియర్ చేయవలసి వచ్చింది. వంద కోట్ల చిల్లర నూట యాభై దాకా వచ్చినాయి. ఇలా సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు లోపల కాళోజీ నారాయణరావు గారు దాన్ని ఆ రోజు ఓపెనింగ్కి వస్తా, కళాక్షేత్రంది కాళోజీ నారాయణరావు గారి కళాక్షేత్రాన్ని ఓపెనింగ్కి వస్తా సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు నాడని క్లియర్గా చెప్పడం జరిగింది. ఏమి నిధులు కావాలి, ఏం కావాలి అతి వేగంగా క్లియర్ చేయాలని కూడా చెప్పడం జరిగింది.
వరంగల్ పర్యటనలో సీఎం వెంట మంత్రులు కొండా సురేఖ, సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దామోదర్ రాజనరసింహ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎమ్మెల్యేలు, చీఫ్ సెక్రటరీ పాల్గొన్నారు. అటు CM Revanth Reddy పర్యటనలో నర్సంపేట ఎమ్మెల్యే మాధవరెడ్డి పాల్గొనకపోవడం ఆసక్తికరంగా మారింది. రేవంత్ పీసీసీ చీఫ్ గా ఉన్నప్పటి నుంచి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు దొంతి మాధవరెడ్డి. వరంగల్లో సీఎం టూర్ నేపథ్యంలో ముందస్తుగా కొందరు బీఆర్ఎస్ నేతల్ని అరెస్ట్ చేశారు. రాకేష్ రెడ్డి సహా మరికొందరిని గృహ నిర్బంధం చేశారు పోలీసులు. తెలంగాణ రాజముద్ర నుంచి కాకతీయ కళాతోరణాన్ని తొలగించడంపై సీఎం స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు విపక్ష నేతలు. ఏదైతేనేం ఒకరోజు సుడిగాలి పర్యటనలతో అధికారుల్లోనూ, పార్టీ లీడర్లలోనూ, కేడర్లోనూ ఉత్తేజం నింపారు CM Revanth Reddy.